ఇటీవలి కాలంలో అత్యాచారాలు, అసభ్యకర ఘటనలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దీనిపై అవగాహన కల్పించడంతో పాటు న్యాయపరమైన భయం ఉన్నా ప్రజలు పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. పక్కింటి మగవాడి మర్మాంగాన్ని కోసేసింది ఆ మహిళ. అవును, ఇది తెలిస్తే మీరు షాక్ అవుతారు. అయితే ఇది నిజం. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ఆ యువతి పదునైన ఆయుధంతో యువకుడి ప్రైవేట్ భాగాన్ని కోసేసింది. అతను తన ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించి తనపై దాడికి ప్రయత్నించినందుకే తాను ఇలా చేశానని మహిళ పేర్కొంది. ఆ వ్యక్తిని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందిస్తున్నట్లు సమాచారం. నాగర్ కొత్వాలి పరిధిలోని ఓ గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో చుట్టుపక్కల ప్రజలు షాక్కు గురయ్యారు. నివేదికల ప్రకారం 40 ఏళ్ల వ్యక్తి పక్కనే ఉన్న ఆమె ఇంట్లోకి చొరబడి ఆమెపై అత్యాచారానికి ప్రయత్నించాడు. అయితే ఆ మహిళ పదునైన ఆయుధాన్ని పట్టుకుని అతని ప్రైవేట్ భాగాలను నరికేసింది. ఇంకేదో చెప్పాడు. అయితే ఆయన మాత్రం అందుకు భిన్నంగా స్టేట్మెంట్ ఇచ్చారు. సంఘటన జరిగిన రాత్రి అతను అపస్మారక స్థితిలో ఉన్నాడు. తాను డాక్టర్ని కలవడానికి వెళ్తున్నానని ఆ వ్యక్తి చెప్పాడు. అతన్ని తన ఇంటికి పిలిచి గదిలోకి తీసుకెళ్లింది. తనతో శృంగారంలో పాల్గొనమని బలవంతం చేసింది. నేను దానిని ఖండించాను. కోపోద్రిక్తుడైన మహిళ పదునైన ఆయుధం తీసుకుని నా ప్రైవేట్ భాగాలను నరికేసిందని ఆ వ్యక్తి చెప్పాడు. తీవ్రగాయాలతో ఆమె ఇంటి నుంచి బయటకు పరుగులు తీయడంతో అతడి కుటుంబ సభ్యులు షాక్కు గురయ్యారు. వెంటనే సమీపంలోని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించారు. వ్యక్తి పరిస్థితి నిలకడగా ఉందని, రక్తస్రావం ఇంకా ఆగలేదని వైద్యులు తెలిపారు. ఈ కేసులో పోలీసుల చర్యపై ఎలాంటి నివేదికలు లేవు.